మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఈ వెంచర్ వచ్చేసి DTCP and RERA approved layout అండి. లొకేషన్ ఏమో Shamshabad నియర్ బై Shadnagar Kongaguda విలేజ్లో లొకేట్ అయి ఉంటుంది. కంపెనీ నేమ్ వచ్చేసి Narayana infra, project name Belmont county. ఇది మనకి టోటల్గా కూడా 7.6 ఏకర్స్ వెంచర్ అండి. ఫ్యూచర్లో ఎక్స్టెన్షన్ 50 ఏకర్స్ వరకు కూడా ప్లాన్ ఉంది. దీంట్లో ప్లాట్ సైజెస్ అనేవి 150 నుండి 600 Sq.yds వరకు ప్లాట్స్ అనేవి సేల్కు ఉన్నాయండి. ఆల్ ఫేసెస్, ఆల్ రోడ్స్ కూడా 33 అండ్ 40 ఫీట్ రోడ్సే. సో Shamshabad కి నియర్ బై చూసుకోవాలనుకుంటే మాత్రం బెస్ట్ ఆపర్చునిటీ అండి. ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ చెప్తున్నారు. ఓన్లీ 13,000 పర్ స్క్వేర్ యార్డ్ మాత్రమే. అండ్ మనకి బ్యాంక్స్ లోన్ కూడా ఎలిజిబుల్ ఉంటుంది. ఈ కనెక్టివిటీ గురించి వస్తే మనకి Shamshabad airport నుంచి 15 మినిట్స్ డ్రైవ్ ఉంటుందండి. అండ్ హైటెక్ సిటీ నుంచి 30 మినిట్స్ డ్రైవ్ ఉంటుంది. అండ్ అవుటర్ రింగ్ రోడ్కి 15 మినిట్స్ డ్రైవ్. Shadnagar the proposed metro station ఏదైతే ఉందో ఆ మెట్రో స్టేషన్కి ఓన్లీ 5 మినిట్స్ అండి. ఈ లొకేషన్ Highlights ఏమో మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ 4 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. అండ్ రీజనల్ రింగ్ రోడ్కి ఓన్లీ 1 కిలోమీటర్ మాత్రమే అండి. ఇక మనం ఈ ప్రాజెక్ట్ ఎమెనిటీస్కి వస్తే క్లబ్ హౌస్ ఉంది అండ్ ఎలక్ట్రిసిటీ, అది కూడా underground electricity and drainage system, LED lights, overhead water tank and water line. ప్రతి ఒక్క ప్లాట్ కూడా ఈచ్ అండ్ ప్లాట్కి వాటర్ లైన్ ఉందండి. And 24/7 security plus children play area ఉంది. మనకి వెంచర్లో ఉన్న మెయిన్ ప్లస్ పాయింట్ ఏంటంటే రెడీ టు కన్స్ట్రక్ట్ హౌస్ అండి. ఇది ఆల్రెడీ విలేజ్ను ఆనుకునే ఉంది కాబట్టి మనం డైరెక్ట్గా హౌసెస్ అనేవి కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు. వెంచర్ పక్కనే ఆల్రెడీ హౌసెస్ కూడా కన్స్ట్రక్ట్ చేశారు, ఇండిపెండెంట్ హౌసెస్. అండ్ ఈ విలేజ్లో నుంచి మనకి Hyderabad సిటీకి 15 మినిట్స్కి ఒక బస్సు ఉంటుందండి. ప్రతి ఒక్క అమెనిటీ ఉంది, అది కూడా రీజనబుల్ బడ్జెట్లో 13,000 పర్ స్క్వేర్ యార్డ్ మాత్రమే. సో ఇంత మంచి ప్రైస్కి ఈ లొకేషన్లో ప్లాట్ అంటే రియల్లీ మంచి ఛాన్స్ అండి. సో ఇన్వెస్ట్ చేసుకోవాలని ఎవరైతే ఆలోచిస్తున్నారో వాళ్ళకి ఒక బెస్ట్ ఆపర్చునిటీ. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ డిస్ప్లేలో కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి.